Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను. ఇదొక మహిళ తన తల్లి కోరిక నెరవేర్చడానికి పడిన శ్రమ. ఇదొక కూతురి కల కోసం తనకు ఉన్నదంతా ఇచ్చేసిన ఒక తండ్రి కథ. ఇలాంటివి నిజ జీవితంలో మనం వింటూనే ఉంటాం కదా, అలాంటి ఒక కుటుంబ కథ. ఫ్రెండ్స్, ఇది నిజంగా మీ అందరికీ ఎంతో ఇన్స్పిరేషన్గా ఉండబోతుంది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, తన తండ్రి తనను కలెక్టర్ చేయడానికి పడ్డ కష్టం మర్చిపోకుండా కలెక్టర్ అయ్యి కూడా తిరిగి తన గ్రామానికి బయలుదేరి వెళ్ళి వాళ్ళ గ్రామం రాగానే అక్కడ ఫుట్పాత్ మీద తన తండ్రి ఒక బిచ్చగాడిగా చూసి ఆ కూతురి గుండె బద్దలైపోయింది. అసలేమైంది? మొత్తం కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అది ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊర్లో ఒక చిన్న కుటుంబం నివసిస్తూ ఉంది. కుటుంబ పెద్ద లాల్ సింగ్ తన భార్య కూతురితో ఆనందంగా జీవిస్తూ ఉండేవాడు. వాళ్ల కూతురు పేరు రాధిక. రాధిక చిన్నప్పటి నుండి చదవడం రాయడంలో చాలా చురుగ్గా ఉండేది. ఆ అమ్మాయి పేరు ఆ స్కూల్లో ఎక్కువసేపు వినిపిస్తూ ఉండేది. కారణం ఆమె బాగా చదవడం. లాల్ సింగ్ మరియు తన భార్య ఎప్పుడూ కూడా తమ కూతురు పెద్ద ఆఫీసర్ కావాలని కలలు కనేవారు. ఆమె చాలా తెలివైంది. ఇంకో బిడ్డ పుడితే రాధిక మీద ప్రేమ ఎక్కడ తగ్గిపోతుందో అని చెప్పి మరో బిడ్డను కూడా వద్దు అనుకున్నారు. వారు ఎంతో సంతోషంగా జీవితం గడుపుతూ ఉన్నారు. సమయం నెమ్మదిగా గడిచిపోసాగింది. రాధిక బాగా చదివి 10వ తరగతి డిస్టింక్షన్లో పాస్ అయింది. ఆమె ఇంట్లో సంబరాలు చేసుకున్నారు. వాళ్ల నాన్న రాధికతో ఎప్పుడూ కూడా నువ్వు పెద్ద ఆఫీసర్ అవ్వాలి అని చెబుతూ ఉండేవాడు. నెమ్మదిగా రోజులు గడిచిపోసాగాయి. ఇంతలో రాధిక తల్లికి అకస్మాత్తుగా జబ్బు పడింది. ఏం జరిగిందో ఏమో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇంతకీ అది నయం కాలేదు. ఎన్నో ఆసుపత్రుల్లో చూపించారు, కానీ లాభం లేకపోయింది. అలా ఉండి ఉండి రాధిక తల్లి అకస్మాత్తుగా ఒకరోజు చనిపోయింది. చనిపోయే ముందు కూడా లాల్ సింగ్తో, మన కూతురుని పెద్ద చదువులు చదివించండి, తాను పెద్ద ఆఫీసర్ అవుతుంది, ఇదే నా ఆఖరి కోరిక అని చెప్పింది. ఇదే విషయం లాల్ సింగ్ రాధికతో చెప్పాడు. భార్య చనిపోవడంతో లాల్ సింగ్ ఒంటరైపోయాడు. ఏది ఏమైనా సరే తన భార్య మాటను నిలబెట్టాలి అనుకున్నాడు. తన కూతురును పెద్ద ఆఫీసర్ చేయడం ఒక్కటే ఆయన ముందున్న ఏకైక కోరిక. దానికోసం ఎంతైనా కష్టపడదాం అనుకున్నాడు. రాధిక కూడా తన తల్లి మాటను గౌరవిస్తుంది. చదువుపై ఎంతగానో ఆసక్తి చూపెట్టేది. రాధిక ఇంటర్మీడియట్ కూడా అత్యధిక మార్కులతో పాస్ అవుతుంది. లాల్ సింగ్ కూడా ఇంకా ఎక్కువ కష్టపడి తనకు ఏ లోటు లేకుండా చూసుకునేవాడు. ఇప్పుడు తన కూతురు పై చదువుల కోసం ఎక్కువ ఖర్చు చేయాలేమో అని అనుకున్నాడు. కానీ రాధికకు వచ్చిన మార్కులకి ఫ్రీ సీట్ వచ్చింది.
కేవలం బుక్స్ కొనుక్కుంటే సరిపోతుంది అని చెప్పారు. లాల్ సింగ్ మరింత ఎక్కువగా కష్టపడడం మొదలుపెట్టాడు. ఉదయం సాయంత్రం బట్టీల్లో పనిచేసేవాడు. అక్కడక్కడ కూలీగా కూడా పనిచేస్తున్నాడు. తన తండ్రి తన కోసం చాలా కష్టపడుతున్నాడని రాధికకు బాగా తెలుసు. కాబట్టి రాధిక కూడా మరింత ఎక్కువగా కష్టపడి యూపీఎస్సీకి సిద్ధం కావడం ప్రారంభిస్తుంది. తను కలెక్టర్ అవ్వాలి అంటే యూపీఎస్సీ రాయాలని తనకు తెలుసు. ఇప్పుడు గ్రాడ్యుయేషన్ కూడా అత్యధిక మార్కులతో పాస్ అయింది. దానితో పాటు యూపీఎస్సీకి కూడా ట్రైనింగ్ తీసుకోవడం మొదలు పెడుతుంది. ఇప్పుడు లాల్ సింగ్ను తన గ్రామంలోని వాళ్ళు ఇంకా నీ కూతురుకు పెళ్లి చెయ్యవా, ఇంకా ఎంత చదివిస్తావు అని అడిగేవాళ్ళు. వాళ్ళకి లాల్ సింగ్ ఒకటే చెప్పేవాడు, నా కూతురు ఈ ఊరు మొత్తానికి పెద్ద కలెక్టర్ అవుతుంది, చూస్తూ ఉండండి అని చెప్పేవాడు. ఈ విషయం విన్న గ్రామస్తులు అతన్ని ఎగతాళి చేస్తూ ఉండేవారు. ఇంతలో రాధిక యూపీఎస్సీకి ప్రిపేర్ కావడానికి ఢిల్లీ వెళ్లాల్సి వచ్చింది. ఎందుకంటే తన గ్రామంలో చెప్పేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి. కానీ ఢిల్లీ వెళ్తే తన తండ్రి మీద ఆర్థిక భారం పడుతుంది కదా, ఎలా అని ఆలోచిస్తూ అలానే ఇంట్లో ఒంటరిగా కూర్చునేది. ఇదిలా ఉండగా ఒకరోజు లాల్ సింగ్ తన కూతురు అలా ఒంటరిగా ఇంట్లోనే ఉండడం గమనించాడు. అమ్మ, ఈ మధ్య చూస్తున్నాను, నువ్వు ఒక్కదానివే ఒంటరిగా కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటున్నావు, అసలు ఏమైంది అని అడిగాడు. అప్పుడు రాధిక తండ్రితో, నాన్న, నేను కలెక్టర్ అవ్వాలి అంటే యూపీఎస్సీ చదవాల్సి ఉంటుంది, దానికోసం నేను ఢిల్లీ వెళ్ళాలి, ఇక్కడ ఎక్కడా కూడా దానికి కోచింగ్ ఇచ్చేవాళ్ళు లేరు అని చెబుతుంది. నాకు నిన్ను ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. ఇప్పుడు నాకున్న చదువుతో చాలా మంచి ఉద్యోగం సంపాదించగలను, బాగా సంపాదిస్తాను కూడా, దాని గురించి ఆలోచిస్తున్నాను నాన్న అంది. అప్పుడు లాల్ సింగ్ తన కూతురు పక్కనే కూర్చుని, తల్లి, నేనున్నంత వరకు నీకు డబ్బుకు లోటు లేదు, నిన్ను ఆఫీసర్గా చూడాలనే కదా నీ తల్లి కోరిక, దానిని నెరవేర్చే వరకు వెనకడుగు వెయ్యకు అని చెప్పాడు. అంతేకాదు, అక్కడ నీకు ఎంత అవుతుందో మొత్తం చెప్పు అని అడిగాడు. అప్పుడు రాధిక తండ్రితో, మొత్తానికి దాదాపు 1,00,000 అవుతాయి నాన్న అని చెప్పింది. సరే, ఆ డబ్బు నేను సర్దుతాను, నువ్వు నిశ్చింతగా వెళ్ళి చదివి పెద్ద ఆఫీసరై తిరిగిరా అని చెప్పాడు. ఆ మాటలు రాధికకు ఏడుపొచ్చింది. ఇంతలో లాల్ సింగ్ తన ఊర్లో ఉన్న పెద్ద వడ్డీ వ్యాపారి దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి తన ఇంటిని తాకట్టు పెట్టుకోమని, 1,00,000 రూపాయలు ఇవ్వమని, తన కూతురు పెద్ద ఆఫీసర్ అయ్యి తిరిగి వచ్చాక ఇల్లు విడిపించుకుంటాం అని అడిగాడు. అది మాత్రమే కాదు, తన ఇంట్లో అద్దెకు ఉండేలా కూడా ఒప్పించగలిగాడు. అలా ఆ వడ్డీ వ్యాపారి దగ్గర 1,00,000 రూపాయలు తీసుకుని తన కూతురికి ఒక బ్యాంక్ అకౌంట్ని ఓపెన్ చేసి ఆ అకౌంట్లో డబ్బులు జమ చేశాడు. ఇక మొత్తం సెట్ చేసేశాడు లాల్ సింగ్. ఇక రాధికను ఢిల్లీ వెళ్ళమని, నువ్వు వెళ్ళి పెద్ద ఆఫీసర్గానే తిరిగి రావాలి అని, మన ఊర్లో మన తలెత్తుకు తిరగాలి అని చెప్పాడు. ఆ మాటకు రాధికకు కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఎలాగైతే తండ్రి దగ్గర వీడ్కోలు తీసుకుని ఢిల్లీ బయలుదేరింది రాధిక. సమయం నెమ్మదిగా గడిచిపోతుంది. రాధిక యూపీఎస్సీకి బాగా ప్రిపేర్ అవ్వడం మొదలుపెట్టింది.
ఇంతలో పరీక్షల సమయం వచ్చింది. కానీ సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు. దాని వలన పరీక్ష తప్పింది. బాగా ఏడ్చింది, బాధపడింది. కానీ ఓటమి ఒప్పుకోవడానికి తాను సిద్ధంగా లేదు. ఈసారి ఎలాగైనా సరే పరీక్ష రాసి పాస్ అయ్యాకే గది నుంచి బయటకు వస్తాను అని శపథం చేసుకుంది. ఈసారి రాధిక రెట్టించిన పట్టుదలతో కష్టపడి చదవడం మొదలుపెట్టింది. రాత్రింబవళ్ళు కష్టపడింది. కానీ రెండోసారి కూడా తప్పింది. అయినా సరే పట్టు విడవలేదు. మూడోసారి ప్రయత్నించింది. తన తల్లి కోరిక నెరవేర్చాలనే తపన తప్ప ఇంకేమీ కనిపించలేదు రాధికకు. ఈసారి చాలా బాగా కష్టపడింది. కానీ ఈసారి ఎగ్జామ్స్ బాగా రాసింది. రిజల్ట్స్ను చూసిన తనే ఆశ్చర్యపోయింది. ఆమె ప్రిలిమ్స్ మరియు ఇంటర్వ్యూని క్లియర్ చేసేసి కలెక్టర్ అయిపోయింది. ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆ విషయాన్ని స్వయంగా వెళ్ళి తన తండ్రికి చెప్పాలనుకుంది. దానికోసం ట్రైన్ రిజర్వేషన్ చేయించుకుని తన ఊరికి బయలుదేరింది. అలా ట్రైన్లో వెళుతున్న క్రమంలో ఏవేవో ఆలోచనలు, తన తండ్రి గురించే ఆలోచన, ఇంకా తమ కష్టాలన్నీ తొలగిపోయాయి. తన తండ్రిని బాగా చూసుకోవాలి, ఎటువంటి కష్టం రానివ్వను అని అనుకున్నట్టు ఉంది. ఇంతలో వాళ్ల ఊరి స్టేషన్ వచ్చింది. బయటకొచ్చి ఇంటికి వెళ్ళడానికి ఆలోచిస్తున్న తనకు అకస్మాత్తుగా మెట్ల దగ్గర కూర్చుని ఉన్న ఒక బిచ్చగాడిపై దృష్టి పడింది. ఎవరా అని చూసేసరికి రాధిక గుండె బద్దలైంది. అదెవరో కాదు, తన తండ్రి. అసలు ఎందుకిలా అయ్యాడో అర్థం కాలేదు. వెంటనే ఆ బిచ్చగాడి దగ్గరకు వచ్చి, నాన్న, నువ్వేం చేస్తున్నావిక్కడ, అసలేం జరిగింది అని దగ్గరకు తీసుకుని గుండెకు హత్తుకుని ఏడవడం మొదలుపెట్టింది. నాన్న, అసలేమైంది, ఏం జరిగింది అని అడిగింది. రాధిక తండ్రి రాధికతో, అమ్మా, నేను నీకు 1,00,000 రూపాయలు వేశాను కదా, గుర్తుందా? అది నేను మన ఇంటిని అమ్మేసిన డబ్బులు. అది మాత్రమే కాదు, మళ్ళీ వచ్చి కొనుక్కునేంత వరకు అక్కడ అద్దెకు ఉండేలా ఒప్పందం కూడా చేసుకున్నాను. కొద్ది రోజుల తర్వాత అకస్మాత్తుగా జరిగిన ఒక యాక్సిడెంట్లో నా కాలుకు గాయమైన కారణంగా నేను పనికి వెళ్ళలేకపోయాను. దాని వలన ఇంటి అద్దె చెల్లించలేదు. వెంటనే నన్ను ఇంటి నుంచి బయటకు గెంటేశారు. ఇక ఏం చెయ్యాలో అర్థం కాక ఇక్కడ ఇలా చేస్తున్నాను అని చెప్పి భోరున ఏడ్చాడు. దీనికి రాధిక బాగా ఏడ్చింది. తన తండ్రిని తీసుకుని ఆ వడ్డీ వ్యాపారి దగ్గరకు వెళ్ళింది. మీకు ఎంతైతే బాకీ ఉందో ఆ మొత్తం నేను చెల్లిస్తాను. ఇంకా ఇప్పుడు నుంచి నా తండ్రి ఇదే ఇంట్లో ఉంటాడు. కొద్ది రోజుల్లోనే నేను నీ దగ్గర నుంచి ఈ ఇల్లు తిరిగి విడిపించుకుంటాను అని చెప్పింది. దానికి ఆ వ్యాపారి కూడా సరే అన్నాడు. లాల్ సింగ్ని తిరిగి అదే ఇంట్లో ఉంచింది రాధిక. తన తండ్రిని చూసుకోవడానికి ఒక మనిషిని కూడా ఏర్పాటు చేసింది. అలా లాల్ సింగ్ ఇప్పుడు సంతోషంగా జీవితం గడుపుతున్నాడు. అలా అలా 2 సంవత్సరాలు గడిచిపోయాయి. రాధికకు ఇప్పుడు పోస్టింగ్ వచ్చే సమయం, శిక్షణ ముగిసిపోయింది. కాబట్టి పోస్టింగ్ వెయ్యాలి. అనుకోకుండా రాధికకు అదే జిల్లాలో పోస్టింగ్ వచ్చింది. రాధిక మరియు తన తండ్రి ఎంతో ఆనందపడ్డారు. ఆ తర్వాత రాధిక తన గ్రామానికి వచ్చి తన తండ్రిని అక్కడి నుంచి గవర్నమెంట్ ఇచ్చిన గెస్ట్ హౌస్కి మార్చుకుంది. ఇప్పుడు అక్కడే తన తండ్రిని ఉంచి ఆయన్ను చూసుకోవడానికి ఒక మనిషిని కూడా ఉంచింది. అలా రోజులు గడిచిపోతున్నాయి. రాధిక గురించి ఆ జిల్లాలో చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు.
తాను వచ్చిన చాలా మార్పులు చేసింది అని చెప్పుకుంటున్నారు. ఇలా ఉండగా ఒకరోజు రాధిక గ్రామం నుంచి కొందరు వచ్చి గ్రామ ఫంక్షన్కు తనను ఆహ్వానించారు. అమ్మా, ఇది ఒక సామాజిక కార్యక్రమం, మీరు ఈ ఫంక్షన్కు తప్పక రావాలి అని చెప్పారు. అక్కడ గ్రామ ప్రజలంతా ఉంటారని, మీ వలన అక్కడ ఉన్న ప్రజలందరికీ గొప్ప స్ఫూర్తి లభిస్తుందన్నారు. ఊరికి వచ్చిన వాళ్ళందరి ముందు మీ కథ చెబితే చాలా బాగుంటుంది అని అడిగారు. రాధిక ముందు నిరాకరించింది. కానీ తర్వాత గ్రామస్తులు బలవంతం చేయడంతో ఆమె అంగీకరించింది. రాధిక తన తండ్రితో కలిసి ప్రభుత్వ కారులో కూర్చుని నేరుగా తన గ్రామానికి వెళ్ళి అక్కడ ఫంక్షన్లో పాల్గొంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత స్టేజ్ పైకి వెళ్ళి గ్రామస్తులందరి ముందు తన తండ్రి చేసిన త్యాగాన్ని చెప్పడం మొదలు పెడుతుంది. ఇప్పుడు గ్రామస్తులు ఆమె పోరాటానికి సంబంధించిన పూర్తి కథను విన్నారు. ఇప్పుడు ఆ గ్రామస్తుల కళ్లలో నీళ్లు తిరిగాయి. ఇప్పుడు ఆ గ్రామం దృష్టిలో లాల్ సింగ్ గౌరవం మరింత పెరుగుతుంది. ఆ తర్వాత రోజులు గడిచిపోసాగాయి. దాదాపు 2 సంవత్సరాలు పనిచేసిన తర్వాత రాధిక తన సమాన స్థాయి అధికారిని వివాహం చేసుకుంది. అయితే పెళ్లికి ముందే నాకు తండ్రి ఉన్నాడని, ఆ తండ్రి కూడా మనతోనే ఉంటాడని షరతు పెట్టింది. అతను దానికి అంగీకరించాడు. ఆ తర్వాత వారి పెళ్లి చాలా సింపుల్గా జరిగింది. ఇప్పుడు రాధిక తన తండ్రిని తన వద్దే ఉంచుకుని భర్తతో వైవాహిక జీవితాన్ని ఆనందంగా కొనసాగిస్తోంది. చాలా నిరుపేద కుటుంబానికి చెందిన ఓ అమ్మాయి తన తండ్రి కలలను సాకారం చేసిన కథ ఇది. రాత్రింబవళ్ళు కష్టపడి తాను అనుకున్న స్థానాన్ని పొందగలిగింది. మీకు కూడా చాలా ఇన్స్పైరింగ్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.